ముందుగా vedika tv ప్రేక్షకులకు స్వాగతం. vedika tv చేపడుతున్న సర్వేలో భాగంగా మరి ఈరోజు సూర్యాపేట జిల్లాకి రావడం జరిగింది. మరి ఈ సూర్యాపేటలో ఉన్నటువంటి కొత్త బస్ స్టాండ్కి చాలా ఊర్ల నుంచి ప్రజలు నేరేడుచెర్ల, భీమారం, కోదాడ, నల్గొండ, ఖమ్మం, తుంగతుర్తి, తొర్రూరు, మహబూబాబాద్ అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇక్కడికి రాకపోకలు సాగడం జరుగుతుంది వారి పని నిమిత్తం. సో ఇక్కడికి వచ్చే ప్రజల్ని రేవంత్ రెడ్డి గారి గురించి అలాగే వారి పాలనపై వారి అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ, మీ పేరమ్మా?
నమస్తే. నాగమణి.
ఏం చేస్తుంటారు?
సీపర్ బస్ స్టాండ్లో.
రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటమ్మా?
ఫ్రీ బస్సులు బాగాలే పెట్టడం. డబల్ బెడ్రూమ్ ఉన్నోళ్ళకి వచ్చినాయి, లేని వాళ్ళకి రాలేదు. పేదోళ్ళకైతే అసలు ఏది లేదు అవకాశం. ఉన్నోళ్ళకే అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు కూలినాలు చేసుకునేటోళ్ళకి ఏది లేదు. చాలా ఇబ్బంది పడతారు కూలి చేసుకునేటోళ్ళు. గ్యాస్ రావట్లేదు, కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. అవి కూడా చేస్తే అందరికీ అమలు చేయాలి, లేకపోతే ఊకోవాలి.
దరఖాస్తు పెట్టారు అన్నిటికీ?
అన్నిటికీ పెట్టినాం, ఏది రాలేదు. ఇందిరమ్మ ఇల్లు కూడా రాలేదు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి మేడం?
ఆయన కూడా అంతే చేసిండు, కొంతమందికి ఇచ్చిండు, కొంతమందికి ఇవ్వలేదు. కొన్ని కొన్ని మంచిగానే చేసిండులే ఆయన కూడా. ఈయన కూడా చేస్తుండు కానీ లేట్గా టైం ఉంది.
నమస్తే అమ్మా,
నమస్తే అండి.
మీ పేరమ్మా?
నా పేరు నాగమణి, మహిబాదు కడిదల నాగమణి. మరి మాకు బియ్యం కార్డు ఉంది, బియ్యం వస్తున్నాయి. మరి మాకు గ్యాస్ పైసలు పడుతున్నాయి, కరెంటు మాఫ్ అయింది. మరి మా ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఉన్నోనికి, మరి పొలాలు ఉన్నోళ్ళకి పైసలు పడుతున్నాయి. పొలాలు లేని వాళ్ళకి, ఏ పేద వాళ్ళకి అన్నది మనం ఆదరించాలి. ఆదరించకుండా ఆయన రేవంత్ రెడ్డి అందరినీ చూసి మరి చేస్తాడు కాబట్టి ఆయనకి ధన్యవాదాలు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి మేడం?
కేసీఆర్ పాలన ఏముంది, ఇందిరమ్మ చీరలు ఇచ్చిండ్రు, ఆయన కేసీఆర్ చీరలు ఇచ్చిండు. పిల్లలు చదువుకున్న వాళ్ళకి వాళ్ళు ఏమి ఇవ్వలేదు, జాబులు ఇవ్వలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రతి ఒక్కరికి జాబ్ ఇస్తానంటాడు. మరి స్టూడెంట్స్కి ఒక ఆధారంగా అన్నది రేవంత్ రెడ్డి నిలబడని ఒక నమ్మకం మాకు. కానీ లేని వాళ్ళను ఉన్న వాళ్ళను చూడాలి, రేవంత్ రెడ్డి కూడా చూసి మాట్లాడాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇప్పుడు ఉన్నోడికి డబ్బులు వేస్తుండు, పొలాలు ఉన్న వాళ్ళకి, అసలు లేని వాళ్ళకి ఏం లేదు. బ్యాంకులు మాకు జీరో బ్యాలెన్స్, మాకు ముగ్గురు ఆడపిల్లలు, మరి మాకు జీరో బ్యాలెన్స్ ఉంది. మా ఆధారం ఏంటి? మా భర్తకు హ్యాండ్ క్యాప్, ఆయనకు పింఛన్ రావట్లేదు.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే సార్, చెప్పండి. సత్యనారాయణ, డ్రైవర్ని.
ఏం చేస్తుంటారు సార్? రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
పవర్గా లేదు సార్, పాలన అంతా బాగాలేదు. చెప్పండి, ఆరు గ్యారెంటీలు చేసిండు, ఏది ఒకటి సరిగ్గా చేయలేదు. ఒకటి ఏంటంటే మంచి ఏది సరిగ్గా పాలన అనేది ఉండలేదు. వాగ్దానాలు చేస్తున్నాడు, మామూలుగా చేస్తున్నాడు. ప్రభుత్వం ఏదో ఉందని ఉంది.
అంటే ఇప్పటివరకు ప్రవేశపెట్టిన ఈ 6 గ్యారెంటీలను సంక్షేమ పథకాలను ఎలా ఉన్నాయంటారు?
బస్సుది ఒకటి పర్వాలేదని అంటారు, మిగతాదంతా మామూలే ఉంది సార్.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఈ విధంగా అన్ని రంగాలలో, కరెంటు రంగాలలో, వాటర్ రంగాలలో, నీళ్ళు వసతి అన్నీ మూలకం అన్నీ పర్వాలేదు. IT శాఖ అన్ని విధాలా పర్వాలేదు, బాగుంది.
ఇందిరమ్మ ఇండ్లు ఇంకా రాలేవు, మరి వస్తాయా? పెట్టినాం. రైతు బంధు పడలేదు. ఈ పింఛన్లు పెంచుతారని పెంచడాయే.
ఇక అంతే, ఏముంది ఆయన ఇచ్చింది.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి మేడం?
ఆయన అన్ని ఇచ్చిండు, ఇస్తానన్న కాడికి ఇచ్చిండు. కానీ ఇక అప్పులైనాయి అప్పులైనాయి, దేశం మీద అప్పు అయింది అంటుండు.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో, ఈ కరెంట్ కానీ గ్యాస్ కానీ ఇవి ఎలా అందుతున్నాయంటారు?
కరెంటు ఇంకా ట్రబుల్ ఇస్తూనే ఉంది కొద్ది కొద్దిగా. ఇక మరి ఇలా రాను రాను అంత కోస్తాడో మరి ఉంచుతాడో. గ్యాస్ కూడా 500 పడట్లేవు, పడతాయి పడతాయి అన్నాడు. కానీ ఏది ఇంతవరకు అయితే మేము నింపుతున్నాం 6 నెలల ఒకటి 3 నెలల ఒకటి, కానీ ఇంకా డబ్బులు ఏం పడట్లే బ్యాంకులల్లో.
దరఖాస్తు.
పెట్టినాం, పెట్టినా కానీ ఇక పడట్లేవు, పడతాయి పడతాయి అంటారు.
నమస్తే సార్, మీ పేరు సార్?
హలో చెప్పండి. రాఘవ.
ఏం చేస్తుంటారు సార్?
మేము వ్యవసాయం పని, చింత సూర్యాపేట.
ఏ ఊరు? సూర్యాపేట. రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
పాలన మంచిగానే ఉంది కానీ మాకు వచ్చేవి రాలేదు. ఇండ్లు ఇస్తామన్నాడు, ఇస్తలేడు. పింఛను ఇవ్వలేదు. అయ్యే 2000 ఇస్తున్నాడు. అప్పుడు కేసీఆర్ ఇచ్చిన పాలనే ఇక అంతేగాని మాకు ఇంతవరకు ఏం పొందలేదు ఆయన వల్ల.
వ్యవసాయం ఉందా?
వ్యవసాయం కానీ రైతు బంధువులు గిట్ట ఏ రావట్లేదు. వ్యవసాయం లేదు, కూలినాలే చేస్తున్నాం అంటుర్రు రైతులు. కొంతమందికి వస్తున్నాయి, కొంతమంది రావట్లేవు. కాబట్టి దాని గురించి ఏది ఏది వెనకకే పోతుంది. ఆ బస్సుది ఒకటి పెట్టిండు, ఏం లాభం బస్సు పెట్టి? బస్సు పెడితే కొట్లాడుతుర్రు జనాలు. ఒకరి మంచి జరుగుతుంది, ఒకరి చెడు జరుగుతుంది. అవి ఇస్తున్నాను, అవి ఇవ్వలేదు. ఇంటింటికి ఇస్తున్నాడు, అవి వేయలేదు సౌకర్యం. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి పథకం అవి రావట్లేవు, వేయలేవు.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ పాలన చేసిండంటే చేసిన వాళ్ళకి చేసిండు, ఆయన మటుకు అందరికి చేసిండా? ఎవరు ఎవరు చేసినా ఇప్పుడు ఒకరికి వాళ్ళు నచ్చుతుంది, ఒకరికి నచ్చదు. ఎవరైనా అంతే, 4 రోజులు దులుపుకొని అవతల పడ్డాడు.
మేము డబల్ బెడ్రూమ్లు పెట్టినాం, రాలే. రేషన్ కార్డు కూడా రాలేదు మా అబ్బాయికి. పింఛను పెట్టినాం, రాలే. అంతే ఏమి రాలే. మరి రైతు బంధు కూడా పడలేదు. ఒక బస్సుకు మాత్రం పోతానో వస్తారు, అంతే సంగతి.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటమ్మా?
ఇక ఈయనకంటే ఆయనే నయం అనిపిస్తారు. అన్నిట్లోనైనా కూడా ఆయనే నయం. అన్నీ చేసిండు కదా, రైతు బంధు వేసిండు, పింఛన్లు ఇచ్చిండు, ఇండ్లు ఇచ్చిండు.
అంటే ఇప్పుడు కూడా ఇంకా అంటే ఈ 4 సంవత్సరాలలో చేస్తారంటారా?
చేస్తాడా? చేస్తాడా ఆయన? ఎవరు చేస్తాడు? రేవంత్ రెడ్డా? ఆయన ఏం చేయలేడులే ఇక.